చూడండి అని అడిగాడు. అడిగితే నేను ఆ గదిలోకి వెళ్ళి చూసి ఆశ్చర్యపోయాను. అదే సెంట్లు అవి రాసుకునే వ్యక్తి కాడాయన, అపారమైన సువాసన. ఏమిటి సువాసన అన్నది నేను చెప్పలేక మా గురువు గారిని ప్రార్థన చేశాను. అయ్యా గురువుగారు ఒక్కసారి రండి, ఈ గది ఎందుకు ఇంత వాసన వస్తుందని. గురువుగారు వచ్చి చూసి ఓ పెద్ద నవ్వు నవ్వి అన్నారు, నాయన నిన్న వచ్చి కూర్చుని ఉండి వెళ్ళినవాడు సామాన్యుడా, మహానుభావుడు, గొప్ప ఉపాసన బలం ఉన్నవాడు. ఆయన ఇక్కడ పడుకున్నారు, పూజ చేశారు. ఆయన ఉండి వెళ్ళిన చోట పరదేవత ఉండి వెడుతుంది. ఆయన ఉపాసన బలం అటువంటిది, ఆయనతో పాటు నడుస్తుంది ఆవిడ. కాబట్టి పరదేవత నిలబడి వెళ్ళింది. ఆ ఆవిడ సువాసనలు ఎలా పోతాయి అంత తొందరగా పోవు. నేను చెప్తున్నాను రా, ఒక మండలం ఉంటాయి ఇక్కడ ఈ వాసనలు అన్నారు ఆయన. ఖచ్చితంగా నలభై రెండు రోజుల పైచిలుకు ఆ సువాసన ఉండి తర్వాత గదిలో ఆ వాసన తనంత తాను పోయింది. పరదేవత అంటే పరదేవతే. అందుకే శంకర భగవత్పాదులు ఒక్క మాట చెప్పారంటే ప్రతిరోజు ఈ స్తోత్రం చదువుకోండి అన్నారు గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళని. కస్తూరికా కుంకుమ చర్చితాయై, ఆవిడ కుంకం బొట్టు పెట్టుకున్నట్టు నువ్వు ఊహించినా చాలు, ఆ బొట్టు నువ్వు అలా అనుకుని చదివినా చాలు, భర్త పది కాలాలు హాయిగా సంతోషంగా ఉంటాడు. అంతకన్నా ఏ ఆడది లోకంలో ఇంకేం కోరుకుంటుంది? మగవాడి దగ్గర ఒక లోభం ఉంటుంది, మగవాడి దగ్గర ఒక స్వార్థం ఉంటుంది. అదేమయ్యా నువ్వు మగాడివై ఉండి వేదిక మీద కూర్చుని అలా చెప్తున్నావు అనుకోకండి. వేదిక మీద కూర్చున్నప్పుడు శాస్త్రం మాట్లాడేటప్పుడు ఉన్నది ఉన్నట్లు మాట్లాడాలి, రాగద్వేషాలు ఏమి ఉండవు. పురుషుడు ఎప్పుడూ కూడా నా భార్య కన్నా నేను ముందు చనిపోవాలి అన్న మాట కానీ, నా ఆయుర్దాయం పోసుకుని నువ్వు బ్రతుకు అని తన బిడ్డల్ని కానీ అనలేడు. ఆడది రెండు మాటలు అంటుంది. బిడ్డకి జ్వరం వస్తే నా ఆయుర్దాయం పోసుకొని బతకరా నాన్న అంటుంది. ఎప్పుడైనా ఏమంటుందంటే నేను సుమంగళిగా ఆయన చేతిలో వెళ్ళిపోవాలంటుంది తప్ప ఆయన తర్వాత నేను బ్రతకాలని ఏ ఆడది అడగదు. కాబట్టి ఒక ఆడదాని గొప్ప కోరిక ఏది అని నన్ను అడిగారు అనుకోండి, నేను ఒకటే చెప్తాను, భర్త చేతిలో మరణించాలని కోరుకోవడమే ఆడదాని చాలా గొప్ప కోరికే. అందుకే నెలకి మూడు వానల్లో ఒక వాన సువాసినుల వల్ల పడ్డాయి. అటువంటప్పుడు అమ్మవారి కుంకుమని దర్శనం చేయడం అంత గొప్పదైనప్పుడు ఈ స్తోత్రం ఎంత గొప్పదై ఉండాలి. శంకర భగవత్పాదులు మనకు అందించడం, జగద్గురువుగా వారు మనకి పెట్టిన భిక్ష ఈ స్తోత్రం. కాబట్టి కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజ పుంజ విచర్చితాయ. శంకరులు అంటున్నారు, నాకు ఏమిటంటే అయ్యయ్యో రే నువ్వు ఇది వదిలేసావు, ఇది వదిలేసావు, నువ్వు ఇది చెప్పట్లేదు, ఇది చెప్పట్లేదని బెంగగా ఉంటుంది. ఒరే అవన్నీ చెప్తే ఎలా అవుతుందిరా ఈ స్తోత్రం ఏడు రోజుల్లో అని బెంగగా ఉంటుంది, నలుగుతూ ఉంటారు మధ్యలో. కాబట్టి దాన్ని అక్కడితో విడిచిపెట్టి చితారజ పుంజ విచర్చితాయ అమ్మవారి విషయంలో కుంకుమ కస్తూరి చెప్పారు. పరమశివుడి విషయంలో ఆయనేం రాసుకుంటాడు ఒంటికి? చితారజ పుంజ. అది శంకరుల యొక్క కవిత్వం అంటే అలా ఉంటుంది, శంకరుల స్తోత్రాలంటే అలా ఉంటాయి. ఏదో భస్మ అనలేదైనా, చితారజ పుంజ. పుంజ అంటే కొంచెం ఎక్కువగా తీసుకొచ్చి పెట్టినటువంటి రాశి. చితారజ, రజ అంటే ధూళి, చితి అంటే శవదహనం చేసేటటువంటి వేది. ఆ శవాన్ని దహనం చేసినప్పుడు వచ్చినటువంటి బూదిని కొంత కుప్ప తీసుకొచ్చి అక్కడ పెడితే దాన్ని ఆయన ఒంటికి అలదుకుంటాడు. ఏదో ఆ పూజలో పూజ చేసుకునే ముందు నేను పెట్టినట్టు పెట్టుకోడు విభూతి. భస్మోద్ధూళిత సర్వాంగం అని ఒళ్ళంతా రాసుకుంటాడే. నాకు తెలుసు మీకు వెంటనే ఇప్పుడు ఒక మాట మనసులో స్ఫురిస్తుంది, ఏమిటంటే ఆవిడ అంత గొప్పగా ఉంటుందన్నారు, సువాసనలు అన్నారు, కస్తూరి అన్నారు, పన్నీర్ అన్నారు, కుంకం అన్నారు, పారాయణ అన్నారు, కర్పూర తాంబూలం అన్నారు, ఈయనేమో చితిలో ఉండేటటువంటి బూది పూసుకుంటాడంటున్నారు. ఈ రెండు ఎలా కలుస్తాయి? ఈ ఇద్దరూ అంత గొప్ప దంపతులు ఎలా అయ్యారు? అది జరిగి మాకు అర్ధనారీశ్వర స్తోత్రం వల్ల అనుకూల దాంపత్యం ఎలా సిద్ధిస్తుంది అని అనుమానం వస్తుంది. కాదు, దాని తత్వాన్ని తెలుసుకుంటే ఓ ఇంతటి మహానుభావుడా అని అర్థం. పరమశివుడు భస్మ అలదుకుంటాడు. ఆయనకి ఒక పేరుంది, మహాభస్మ. పరమశివుడి పేరే మహాభస్మ. ఆయన అలదుకునేది భస్మ. భస్మకి మహాభస్మకి ఒక తేడా ఉంటుంది. భస్మ అంటే ఒక వస్తువు చిట్ట చివరి స్థితిని పొందితే, అంటే ఇంకా తర్వాత ఏమవుతుంది అంటే అవుతుందని చెప్పడానికి ఇంకేం లేదు, అదే చిట్ట చివరి స్థితి. అలా అయిపోతే దాన్ని భస్మ అంటారు. ఇప్పుడు ఏదో ఓ కర్ర ఉందనుకోండి, ఈ కర్ర ముందు ఎక్కడుంది? ఓ చెట్టులో ఉంది. చెట్టులో కొమ్మ, ఆ కొమ్మ నరికితే ఆ కొమ్మని తీసుకొచ్చి పడేసినప్పుడు పచ్చి కర్ర, అది ఎండిపోతే చేతి కర్ర. ఇప్పుడు ఆ చేతి కర్రని కాల్చేసేస్తే బూది, బొగ్గు వస్తుంది. బొగ్గు కూడా కాలిపోతే బూది, తెల్లగా అయిపోతుంది. ఇప్పుడు తెల్లగా అయిపోయిన ఈ బూదిని కాలిస్తే ఇంకేం అవదు, బూదిగానే ఉంటుంది. అది బూది, విభూతి, భస్మ అన్న మాటకు అర్థం. చితారజ, చితియందు కాలిపోయినటువంటి ప్రాణి యొక్క బూది ఆయన అలదుకుంటాడు. ఇక్కడ మీరు కొంచెం ఒక్క విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించాలి. చితియందు శరీరం ఎప్పుడు కాలిపోతుంది? జీవుడు బయటికి వెళ్ళిపోయిన తర్వాత కదా. జీవుడు ఉన్నంతసేపు అది శివం. జీవుడు బయటికి వెళ్ళిపోయాడు అనుకోండి, శవం. ఇప్పుడు ఆ శవాన్ని చితి మీద పెట్టి కాలుస్తారు.
ఆ శరీరంలో ఉన్నంత కాలం అసలు ఎన్ని ఆశలు, ఎన్ని కోరికలు, ఎన్ని భోగాలు, ఎన్ని సుఖాలు, దేన్ని బట్టి ప్రారంభం అన్ని. చాలా జాగ్రత్తగా మీరు దీన్ని కొంచెం పట్టుకోవాల్సి ఉంటుంది. అందుకే అమ్మవారి అనుగ్రహం ఉంటే కానీ అయ్యవారు అర్థం కాదు. వచ్చిన పెద్ద సమస్య అన్నిటికీ మొదలు ఎక్కడ ఉంటుందంటే నేను దగ్గర ఉంటుంది. నేను అన్నదాన్ని మొదలుపెట్టి ఇంకా ఎన్ని కోట్ల నాదులు ఉంటాయో చెప్పడం కష్టం. ముందు నేను అని ఇలా చూపిస్తారు. ఎవరు నేను? ఇగో ఈ శరీరం, కోటేశ్వరరావు కాళ్ళు, చేతులు, పొట్ట, గుండె, తలకాయ, కంఠం ఇవన్నీ కలిపి కోటేశ్వరరావు. ఈ నేను. ఇప్పుడు ఈ ఒక్క నేనుకి నా ఉత్తరీయం, నా లాల్చి, నా బనియను, నా పంచ, నా చెప్పులు, నా కళ్ళజోడు, నా రుద్రాక్షలు, నా భార్య, నా కొడుకు, నా కూతురు, నా అల్లుడు, నా వియ్యాలారు, నా సభ, నా కారు ఉంటే నా కారు, నా ఇల్లు, నా పుస్తకం, నా పెన్ను, నా ఆఫీసు, ఎన్ని నాదులు ఇవన్నీ ఒక నేను ఉంటే, ఒక నేను ఉంటే ఇన్ని నాదులు, ఇన్ని నాదులు ఒక నేను కట్టగట్టావు. ఆ నేను కాలిపోతే నాదులన్నీ ఏమయ్యాయి? ఏమీ కాకుండా పోయాయి. ఏమన్నారంటే పెదనాన్నగారు అన్నవాళ్ళు పెదనాన్నగారు పోయారన్నారు, నాన్నగారు అన్నవాళ్ళు నాన్నగారు పోయారన్నారు, మా ఆయన అన్నవాళ్ళు మా ఆయన పోయారన్నారు, మా అన్నయ్య గారు అన్నవాళ్ళు మా అన్నయ్య గారు పోయారన్నారు, మా గురువు గారు అన్నవాళ్ళు మా గురువు గారు వెళ్ళిపోయారు. నువ్వు నాది నాదే, మా అబ్బాయి, మా అల్లుడు, మా కోడలు, ఇవేమైనా వచ్చాయా నీతో? ఏమీ రాలేదు. నువ్వు నేను అన్నది ఏదుందో దాని చుట్టూ ఈ నాదులు. నేను అసత్యం నువ్వు పట్టుకున్నది, అసత్యములకు పట్టుకున్న అసత్యాలు కూడా నీతో రావు. ఇదే మధుకైటభులు అంటారు. విష్ణు సంహార ప్రక్రియ నందు చెప్తే విష్ణువు చేసిన సంహార ప్రక్రియలో మధుకైటభులు అంటారు. మధు అంటే తేనె. మధువు ఒక్క చొక్కుందనుకోండి, కైటభము అంటే కీటకములు, బోలెడన్ని చీమలు చుట్టూ పట్టుకుంటాయి. ఒక్క తేనె చొక్క ఉంటే ఇన్ని చీమలు. ఆ తేనె చొక్క తడిబట్టతో తుడిచేస్తే చీమలు ఇలా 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 కొంచెం కలిపి ఆ తేనె చుక్క నీటితో తుడిచేశారు అనుకోండి, అన్ని వెళ్ళిపోతాయి చీమలు. ఎందుకంటే అక్కడ మధువు లేదు. మధువు లేకపోతే కైటభుడు ఉంటాడు. మధు కైటభుడు ఒకసారి పోతాడు. నీతో ఏమీ రాలేదు. నువ్వు నేను అన్నది ఏదుందో దాని చుట్టూ ఈ నాదులు. నేను అసత్యం నువ్వు పట్టుకున్నది, అసత్యములకు పట్టుకున్న అసత్యాలు కూడా నీతో రావు. ఇదే మధుకైటభులు అంటారు. విష్ణు సంహార ప్రక్రియ నందు చెప్తే విష్ణువు చేసిన సంహార ప్రక్రియలో మధుకైటభులు అంటారు. మధు అంటే తేనె. మధువు ఒక్క చొక్కుందనుకోండి, కైటభము అంటే కీటకములు, బోలెడన్ని చీమలు చుట్టూ పట్టుకుంటాయి. ఒక్క తేనె చొక్క ఉంటే ఇన్ని చీమలు. ఆ తేనె చుక్క తడిబట్టతో తుడిచేస్తే చీమలు ఇలా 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 అని కొంచెం కదిపి ఆ తేనె చుక్క నీటితో తుడిచేశారనుకోండి, అన్నీ వెళ్ళిపోతాయి చీమలు. ఎందుకంటే అక్కడ మధువు లేదు. మధువు లేకపోతే కైటభుడు ఉంటాడు. మధు కైటభులు ఒకసారి పోతారు. నేను నాది ఒకసారి పోతాయి. పోయిన తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ నేనులోకి జీవుడు ఇంకో దాంట్లో దూరుతాడు. ఇది వదిలేశాడు, మళ్ళీ ఇంకో తొడుగులోకి ఎడతాడు. అదో కుక్క తొడుగు అవ్వచ్చు, అందులోకి ఎడతాడు. వెళ్ళి ఏం చేస్తాడు? ఇందులో ఏం చేశాడో అందులో.